Hi hello welcome to today tomorrow. Shankara Nada Sharirabhara అంటూ శంకరాభరణంతో మొత్తం అన్ని పాటలు రాసి ఇటు ఆంధ్ర రాష్ట్రాన్నే కాక దేశాన్ని ప్రపంచాన్ని ఉర్రూతులోగించిన పాటల పల్లకి వేటూరి సుందరరామమూర్తి గారు పుట్టిన ఊరిది. దీని ఊ ఈ ఊరి పేరు పెద్ద కళ్ళేపల్లి. పెద్ద కళ్ళేపల్లి అనే ఈ ఊరిలో పుట్టిన మహామహుల్లో ఈయన. చూడండి, తెలుగు సినీ సాహిత్య దీప్తి, తెలుగు భాషోద్యమ స్ఫూర్తి వేటూరి సుందరరామమూర్తి గారు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఈ ఊరిలో పుట్టి రెండు వేల పది వరకు జన్మించి ఎన్నో మహత్తరమైన తెలుగు సినిమా పాటలకి ఆయన పల్లకి కట్టాడు. ఈయన గురించి మీకు ఎవరికైనా ఏమన్నా తెలుసా? మీ ఊరు ఆయన ఈయన ఈయన రాసిన పాటలు దీనికి శివుడి మీద అందులో శంకరాభరణంలో చాలా ప్రత్యేకించి రాసిన ఒకానొక పాటలకి అక్క అదిగో అక్కడ కనిపిస్తున్నాడు చూడండి శివుడు. శ్రీ దుర్గా నాగేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయంలోని శివుని మీద ఆయనకున్న భక్తి శంకరాభరణంలో శివుడి పాటల మీద పాటల్లో కనిపించిందని చెప్తారు ఈ ఊర్లో. ఈ ఊర్లో మొన్న ఈ మధ్య శంకరాభరణంలో ప్రధాన పాత్ర పోషించిన మంజు భార్గవి కూడా ఈ ఊరి శివాలయానికి వచ్చారని చెప్పేసి ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలందరూ చెప్తున్నారు. ఇక్కడ ఈ పుట్టిన పెద్దలు మాత్రం చాలా దేశ విదేశాల్లో బాగా ప్రాముఖ్యం ఉన్న పెద్దలు. ఈయన చూడండి, ప్రేమతో పెద్ద కళ్ళేపల్లి స్వచ్ఛంద సేవా సమితి పెట్టిన ఈ విగ్రహం చూసారా? ఈ విగ్రహం ఎవరిది అంటే పింగళి వెంకయ్య గారిది. పింగళి వెంకయ్య గారు అనేవాడు భారత జాతికి ఒకానొక పతాకాన్ని ఇచ్చినోడు. భారతదేశ త్రివర్ణ పతాక రూపకర్త. పెద్ద కళ్ళేపల్లిలో జన్మించి భారతదేశ కీర్తిని ప్రపంచ నలుదిక్కుల్లా వ్యాపింపజేసిన బహుముఖ ప్రజ్ఞాశాలి. మొన్న ఈ మధ్య జగన్ గారు కూడా ఈ కుటుంబానికి ఇక్కడ విరాళాన్ని ఇచ్చి వాళ్ళకి ఇతోధిక సహాయం చేసి వాళ్ళ కుటుంబానికి ఆయన యొక్క స్మారకార్థము ఎంతో సేవ చేసిన ఒకానొక పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఈయన చూడండి, శ్రీమాన్ వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు. ఈయన తిరుమల తిరుపతి దేవస్థానములు తిరుపతి శ్రీమాన్ వేటూరి ప్రభాకర్ శాస్త్రి వాగ్మయ పీఠం దివి ఐతిహాసిక పరిశోధక మండలి శ్రీమాన్ వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారి కాంస్య విగ్ర విగ్రహావిష్కరణ అని చెప్పేసి ఈయన కూడా పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో పుట్టి పంతొమ్మిది వందల యాభై వరకు జీవించిన ఒకానొక సుప్రసిద్ధ పండితుడు. ఇక్కడ పోతే ఈయన ఇంకొక అతిపెద్ద సంగీతజ్ఞుడు. ఈయన పేరు సుసర్ల దక్షిణామూర్తి. ఈయన పెద్దకళ్ళేపల్లిలో జన్మించి త్యాగరాజ సంగీత సంప్రదాయాన్ని ఆంధ్రదేశానికి తీసుకొచ్చిన తొలి గాయకుడు ఈయన. ఈయన కూడా చాలా పెద్ద సంగీతకుడు సంతి సంగీతజ్ఞుడు. ఈ ఊరు చాలా చిన్న ఊరేమో కానీ సినిమా, సాహిత్య, జా ఆ తర్వాత జాతీయత, దేశభక్తి పరంగా చాలా పెద్ద ఊరిది. చాలా పెద్ద ఎన్నో సుప్రసిద్ధమైన అవార్డులు, రివార్డులు. ఈ ఊరు ఇంత తమ సరదాగా చిన్న ఊరుగా కనిపిస్తుందేమో కానీ ఈ ఊర్లో పుట్టిన వాళ్ళు మాత్రం మహామహులు. ఒక ఆయన సినీ దేశాన్ని వెళ్తే ఇంకొక ఆయన దేశానికే పతాకాన్ని ఇచ్చిన ఆయన, ఇంకొక ఆయన వాంగ్మయ పీఠాన్ని స్థాపించి ఈ పీఠం ద్వారా ఆధ్యాత్మికతని వెల్లివిరిసేలా చేసిన ఆయన, ఇంకొక ఆయన సుసర్ల దక్షిణామూర్తి, ఆయనేమో ఆధ్యాత్మిక వైభవాన్ని, త్యాగరాజ యొక్క సంగీత సామరస్యాన్ని ప్రపంచానికి, సంగీత ఆ జురుల్ని తెలుగు నాట ప్రవేశపెట్టిన సంగీతజ్ఞుడు. వీళ్ళందరికీ సంబంధించిన ఈ ఊరు, ఈ ఊరు ఘన చరిత్ర మాత్రం చాలా పెద్దది. ఈ చరిత్ర ఇక్కడ చూడండి, అటు చూస్తే మనకి ఓ పెద్ద రాజావారి కోట, పెద్ద కళ్ళేపల్లి రాజావారి కోట, కొన్ని వందల ఏళ్ల నాటి కోటగా దీన్ని చెప్తారు. ఈ కోటలోకి మనం ఒకసారి వెళ్తే ఏమవుద్ది అంటే, ఇక్కడ గతంలో ఇది ఒక గత జ్ఞాపకము. ఇక్కడ మనం కానీ వెళ్ళి చూస్తే లోపల ఈ కోట ఎన్నేళ్ళది, ఇది ఎవరిది, ఏం కోట ఇది?
ఎన్నేళ్ళు మరంటే రాజాగారిది దేవస్థానం కిందది.
రాజా గారు దేవస్థానం కింద ఉందా ఈ కోట?
ఆ! అవునండి.
ఓకే. మీరు ఇక్కడ ఏం చేస్తుంటారు?
గవర్నమెంట్‌కి గవర్నమెంట్ ఈయన జాబ్ చేస్తారు.
ఏం చేస్తారు?
Government job.
Government job చేస్తారా?
హ్మ్.
Okay.
Attender.
Attender. Okay okay.
మేమొచ్చి పద్దెనిమిది సంవత్సరాలు ఇక్కడ.
పద్దెనిమిది సంవత్సరాలు అయింది. ఓకే. లోపల ఏముంటుందమ్మా?
ఏమీ లేవండి.
ఏం లేవా? ఏ కోటని దీన్ని ఎలా అన్నారు? పైనంతా ఏమన్నా ఉంటుందా?
ఇదివరకు స్కూల్ ఉండేది పైన.
ఓకే ఓకే.
హ్మ్. ఇది కుంగుతుందని తీసేశారు.
తీసేశారు. ఇప్పుడు ఈ కోటలో ఇంకేముంది?
ఏముండేవి కాదండి. రాజాగారి కింద ఉంది.
ఓకే, రాజాగారి కింద ఉండేదని అంటున్నారు ఇక్కడ. ఇదొక సువిశాల ప్రాంగణము. ఇక్కడ చూస్తే ఓ చిన్న గుడి ఉన్నట్టు కనిపిస్తుంది. ఇది రాజావారి కోట అంటున్నారు. ఈ కోట ప్రస్తుతం అదిగో ఆ గుడి కనిపిస్తుందా? ఈ ఊరికే పెద్ద గుడి అంట అది. ఈ పెద్ద గుడికి సంబంధించిన ఒకానొక ఆస్తి ఇది. ఇది పురాతన కాలం ఆస్తి. ఇది కొన్ని వందల ఏళ్ల నాటి రాచరికపు వ్యవస్థకు ఒక చిహ్నం అది. ఇక్కడ దీని ఎదురుగానే ఒక స్కూల్ ఉంది. ఈ స్కూల్ కూడా అత్యంత పురాతనమైంది. ఈ నాగదేశి వేటూరి సుందరరామమూర్తి లాంటి వాళ్ళు, ఏ ఊరి రాజావారు, ఏ ఊరు రాని చల్లపల్లి వాళ్ళ యొక్క విడిది.
చల్లపల్లి రాజా గారిది. ఆ! విడిది.
ఓకే, విడిది గృహం.
విడిది గృహం. ఆ! వాళ్ళ అందరూ బంధు అదే బ బందోబస్తు ఉంటారు కదా!
ఓకే, సేవకులు ఇక్కడికి వస్తారు అప్పుడప్పుడు.
ఆ సేవకులు. ఆ! అయ్యో! అసలు మాకే తెలీదు. వంద సంవత్సరాల క్రితం బాగా.
ఓ వంద సంవత్సరాల క్రితం నాటిది.
ఆ! ఇక్కడ మంచి వైభవంగా ఉండేదనమాట.
ఆహా,
ఈ స్కూల్ కూడా రాజాగారిదే.
రాజా గారిదే. ఈ స్కూల్లో వీళ్ళందరూ, వీళ్ళల్లో ఎవరు చదువుంటారమ్మా ఈ స్కూల్లో?
హ్మ్. సాంస్క్రిట్ మెయిన్. వీళ్ళందరూ అప్పుడు చదువుంటారేమో తెలవదు గానీ ప్రభాక ప్రభాకర్ ఆ!
వేటూరి సుందరరామమూర్తి ఇక్కడ చదువుంటాడా?
వేటూరి సుందరరామమూర్తి గారు ఇక్కడే.
ఓకే.
సినీ రచయిత కదా!
సినీ రచయిత, గేయ రచయిత, శంకరాభరణం అంతా.
గేయ గేయ రచయిత.
ఆ!
రాసింది ఆయనే కదా, ఫేమస్ ఆయన.
చాలా వరల్డ్ ఫేమస్సు. మా ఊరు కూడా వాళ్ళ బ్రాహ్మిన్స్ ఆహ్, బ్రాహ్మణుల వల్ల మనకు కూడా కళాకారులున్నారు మా ఊర్లో.
వాళ్ళ వల్ల ఊర్లో ఇప్పుడు వేటూరి సుందరరామమూర్తి వాళ్ళ ఫ్యామిలీ ఉందా ఇక్కడ?
ఫ్యామిలీస్ లేదు. మద్రాసు వెళ్ళిపోయింది. మా మద్రాసు నుంచి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయారు.
మద్రాసులో ఉన్నారు, వెళ్ళిపోయారు, ఇక్కడ లేరు ఎవరు.
ఆ! వాళ్ళు నలుగురు కూడా ఇక్కడ ఉన్నవాళ్ళే.
ఆహా, ఈ నలుగురు వాళ్ళు, వేటూరి సుందరరామమూర్తి,
ఇక్కడ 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 పుట్టిన వా అసలా ఈయన దక్షిణామూర్తి గారు తీగల వీణకి తీగలన్నీ తెగిపోతే ఒక్క తీగ మీద వాయించారంట.
సుసర్ల. అబ్బబ్బ అబ్బబ్బ, ఆహా,
మా చిన్నప్పుడే చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు నాకే అరవై దాటినాయి. వం వంద సంవత్సరాల క్రితమే ఆయన ఒక్క తీగ మీద సరిగమలు వాయిస్తా ఆ!
వాయించాడు. త్యాగరాజ కృతులు,
ఆయన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ గేయ రచయిత ఈయన మా ఊరికి సుందరరామమూర్తి గారు. హ్మ్.
సుందరరామమూర్తి గారు.
ప్రభాకర శాస్త్రి గారు వాళ్ళ పెదనాన్నగారు అబ్బాయి.
ఓకే, బ్రాహ్మిన్స్ వీళ్ళందరూ.
అందరూ బ్రాహ్మిన్సే. మా ఓన్లీ బ్రాహ్మిన్స్ హ అప్పుడు జరిగింది.
మీ ఊరు వాళ్ళు ఒక జాతీయ జెండానిచ్చారు, పింగళ వెంకయ్య.
ఆ! ఆ! ఈయన పింగళి వెంకయ్య గారు.
ఆహా, ఓకే.
అట్లా. మా ఊరికి అట్లా ఫేమస్‌గా ఉండే.
మీ ఊర్లో
అంటే బ్రాహ్మణ్స్ ఒక వాళ్ళ హయాం నూట యాభై ఎకరం, రెండు వందల ఎకరం ఉండేదంట ఒక్కొక్కళ్ళకి.
ఇప్పుడేమి లేవు.
బ్రాహ్మిన్స్‌కి. ఉంటే వాళ్ళు కళలను పోషించారు అప్పుడు.
ఓకే, సాహిత్యం.
సంగీతం ఇప్పుడు ఆ! ఘంటసాల గారు కూడా మా ఊరు తిరిగిన వాళ్ళే.
ఓకే.
ఘంటసాల కూడా మా ఊర్లో జరక్క బ్రాహ్మిన్స్ దగ్గర ఉండి సంగీతం నేర్చుకున్నారు.
అబ్బా అబ్బా, ఇక్కడ ఈ బజార్, ఈ బజార్ పేరేం పేరు?
ఇక్కడ ఫేమస్ ఈ బజార్లు. ఆయన తిరిగా ఆయన తిరిగాడు.
ఈ బజార్ పేరేం పేరు?
పేర్లంటూ ఏ ఏమి లేవు గానీ పెదకళ్ళేపల్లి.
పేరేంది మొత్తం కళ్ళేపల్లి, పెద్ద కళ్ళేపల్లి
పెద్ద కల్లేపల్లి.
హ్మ్.
దేవస్థానం
ఊరంతా ఇదేనా?
ఇది ఇప్పుడు ఇటు అగ్రహారం అంటారు.
ఓకే
ఇటు అగ్రహారం.
అగ్రహారం.
ఓకే ఓకే.
అగ్రహారం. ఇప్పుడంటే నాయుళ్ళదయింది గానీ అప్పుడు అగ్రహారం ఎక్కువ.
అగ్రహారాలు బ్రాహ్మలే ఏలేరు అప్పుడు.
ఏలారు. బ్రాహ్మిన్సే మెయిన్.
ఏం మెయిన్ ఆ చరిత్ర అది గతం అయిపోయింది, వాళ్ళదే సాహిత్యం వాళ్ళదే.
హ్మ్. సంగీ సంగీతం వాళ్ళదే. ఆ! తర్వాత ఒక్కొక్కళ్ళు మెట్టు మెట్టుకొచ్చి ఇప్పుడు మా ఊర్లో కూడా హ్మ్, అదే మామూలుగా భజన చేసేవాళ్ళు ఫేమస్‌గా ఉంటున్నారు.
హైదరాబాద్ అండి ఇది.
ఆ గాలి అట్లా సోకిందింకా.
అంటున్నారు. సోకింది మీకు.
<laughs> అట్లా.
ఓకే, మీ పేరేం పేరమ్మా?
నా పేరండి మా ఎం రత్నకుమారి.
Ratnakumar.
మామిడి బత్తుల.
Okay
మేము భజనలకెళ్తా ఉంటాం.
okay okay okay
అది. ఆహ్, ఏదైనా ఊర్లు గాని హ్మ్, భజనలో ఉన్నాం. <chuckles>
okay okay. అయితే దీన్నే అగ్రహారం అంటారు. ఈ అగ్రహారంలోనే వేటూరి సుందరరామమూర్తి లాంటి సుప్రసిద్ధ రచయితలు, సినీ ఘంటసాల కూడా తిరిగిన వీధి ఇది, బజార్ ఇది.
ఆహా! గ ఘంటసాల కూడా తిరిగాడండి. ఏ బజారు.
ఇది ఒకానొక రోజుల్లో ఈ ఊర్లో పాటకి పాటకి పల్లకి కట్టిన వాళ్ళు కాళ్ళతో ఒట్టి పాదాలతో తిరిగిన ఊరు రోడ్డు ఇది.
ఆ! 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 హ్మ్.
ఇది కూడా చాలా పాత పురాతనమైన బడిగా కనిపిస్తుంది. ఇది పాత స్కూల్ ఇది. దీని పేరు చూడండి, అగత్యంతు అధ్యయనం అని ఏదో రాసింది. దీనిలో ఈ స్కూల్లో ఏముంది ఏంటో చూద్దాం. ఇది చూడండి, ఈ ఊరు పెద్ద కళ్ళేపల్లికి ప్రభుత్వ పాఠశాల. ఇక్కడే నాకు తెలిసి ఆ, ఇక్కడ వేటూరి సుందరరామమూర్తి లాంటి వాళ్ళు చదువు ఉంటారు. ఇది చాలా పెద్ద సువిశాలమైన ప్రాంగణం. ఏమ్మా, మీ ఊరు గురించి ఏం తెలుసు మీకు చెప్పండి. ఆ విగ్రహాలు ఏంటి, మీ ఊరేంది?
వాళ్ళందరూ మా ఊర్లో జన్మించారు. మధ్యలో పింగళి వెంకయ్య గారి బొమ్మ మన ఈ మధ్య కాలంలోనే స్థాపించారు అక్కడ.
ఓకే.
ఆయన మా పక్కన అక్కడ స్కూల్లో చదువు చదువుకున్నారు.
ఉమ్.
పక్కనున్న ఊర్లో ఆయన జన్మించారు. ఇక్కడే చదువుకున్నారనమాట ఆయన.
ఆ.
ఆహ్, ఈ స్కూలు చల్లపల్లి రాజా గారు స్థాపించిన స్కూల్ ఇది.
ఆ, వేటూరి సుందరరామమూర్తి ఆయన పాటలు పాడిన ఆయన తెలుసా మీకు?
ఇక్కడే ఆ! ఇక్కడే జన్మించారు.
ఉమ్, ఓకే. ఇది పెద్ద కళ్ళేపల్లి ఊరు. ఈ ఇక్కడున్న ఈ సుప్రసిద్ధమైన పండితుల యొక్క ఒకానొక పెట్టని కోట ఇది. ఈ ఊర్లో ఆ, సంగీత, సాహిత్య, దేశభక్తి వంటివి ఎన్నో ఫరిడవిల్లాయి. ఆ, మళ్ళీ మనం ఇక్కడ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.